బైబిల్ గ్రంథంలోని మరొక కథ యాకోబు కథ. ఆ రోజుల్లో కుటుంబానికి పెద్ద కుమారుడు తన చనిపోకముందే చివరి దీవెనలు పొందే ఆచారం ఉండేది. తండ్రి చనిపోయిన తరువాత కుటుంబం ఆస్తిలో మూడంత రెండు భాగాలు పెద్ద కుమారుడే పొందేవాడు. అతనే ఆ కుటుంబానికి ముఖ్యమైన నిర్ణయాలు చేస్తాడు. ఇవన్నీ పెద్ద కుమారుని హక్కులు. రిబ్కా ప్రసవ దినాలు గడిచి కవల పిల్లలు పుట్టారు. పెద్దవాడు ఎర్రగా ఉండేవాడు, శరీరమంతా వెంట్రుకలు ఉండేవి. అతని పేరు ఏశావు. ఏశావు అంటే వెంట్రుకలు కలవాడు లేక ఎర్రనివాడు అని అర్థం. ఏశావు మడిమని పట్టుకునే రెండోవాడు పుట్టాడు. అతని పేరు యాకోబు. యాకోబు అంటే మోసగాడు అని అర్థం. ఆ పిల్లలు పుట్టినప్పుడు ఇస్సాకుకు అరవై సంవత్సరాలు. ఆ బాలుడు పెరిగి పెద్దవాడు అయ్యాడు. ఏశావు అక్కడ అరణ్య ప్రాంతం నుంచి వేటగాడిగా తయారయ్యాడు. యాకోబు సౌమ్యుడు, తల్లిని అంటిపెట్టుకొని ఇంటి దగ్గరే ఉండేవాడు. ఏశావు వెంట తీసుకొని వచ్చిన జంతువుల మాంసాన్ని ఇస్సాకు ఆనందంగా తింటూ అతనిని ఎక్కువగా ప్రేమించేవాడు. రిబ్కాకు యాకోబు అంటే చాలా ఇష్టం. ఒకరోజు యాకోబు చిక్కుడుకాయల కూర వండుకుంటున్నాడు. అప్పుడే వేట నుండి తిరిగి వచ్చిన ఏశావు, నాకు బాగా ఆకలి అవుతుంది, కొద్దిగా ఎర్రని కూర పెట్టు అని అడిగాడు. అందుకు యాకోబు, అలాగే కూర పెడతాను, కానీ పెద్ద కుమారునిగా నీకున్న హక్కులన్నీ నాకు ఇవ్వాలి అని జవాబిచ్చాడు. అప్పుడు ఏశావు, నాకు బాగలిగా బాగా ఆకలిగా ఉంది, నేను చచ్చేటట్లున్నాను, ఇప్పుడు నా హక్కులు లెక్క చేయను, నా జ్యేష్ఠత్వపు హక్కులు నీవే తీసుకో, ఆ కూర నాకు ఇవ్వు అని అన్నాడు. అందుకు యాకోబు, ముందు ఆ హక్కులు ఇస్తానని నాకు ప్రమాణం చెయ్యి అని అడిగాడు. ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును ప్రమాణం చేసి తన తమ్ముడు యాకోబుకు ఇచ్చిన తరువాత తన కోసం వండుకున్న కూరను అన్న ఏశావుకు ఇచ్చాడు. ఏశావు తృప్తిగా తిని వెళ్ళిపోయాడు. ఇంకా హక్కుల గురించి ఇంకా ఎప్పుడూ పట్టించుకోలేదు. యాకోబు తన తండ్రిని మోసం చేయటం చూద్దాం. ఇస్సాకు చనిపోకముందే తన పెద్ద కుమారుడు ఏశావును దీవించడం చాలా ముఖ్యమైన విషయం. అలా చేస్తే ఇస్సాకు సంతానానికి దేవుడు చేసిన వాగ్దానాన్ని అతని కుమారుడు పొందుతాడు.
ఇస్సాకు చాలా ముసలివాడు అయ్యాడు. చూపు తగ్గిపోయి కళ్ళు కూడా కనిపించట్లేదు. ఇస్సాకు తన పెద్ద కుమారుని పిలిచి, చూడు బాబు, నేను బాగా ముసలివాడిని అయిపోయాను, ఇంకా ఎక్కువ కాలం బతకను. నా కోసం వేటకు వెళ్ళి ఒక జంతువును తీసుకొచ్చి నాకు ఇష్టమైన విధంగా వండి నా దగ్గరికి తీసుకురా. నేను చనిపోకముందే దానిని తిని నా చివరి దీవెనలు నీకు ఇస్తాను అని అన్నాడు. ఇలా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు రిబ్కా వింది. ఏశావు వేటకు వెళ్ళినప్పుడు ఆమె యాకోబుతో ఇలా అంది, మీ నాన్న ఏశావుతో చెప్పిన మాటలు ఇప్పుడే విన్నాను. వేటకు వెళ్ళి నా కోసం ఒక జంతువును తీసుకొచ్చి నాకు ఇష్టమైన విధంగా దానిని వండి నా దగ్గరికి తీసుకునిరా. నేను దాన్ని తిని చనిపోకముందు నా చివరి దీవెనలు నీకు ఇస్తాను అని అన్నాడు. కనుక బాబు, నువ్వు చెప్పేది విను. మన మంద దగ్గరికి వెళ్ళి రెండు మంచి మేక పిల్లల్ని తీసుకొనిరా. మీ నాన్నకు నచ్చినట్లు బాగా వండుతాను. దాన్ని మీ నాన్న చనిపోకముందే ఆయన దగ్గరికి తీసుకెళ్తే దానిని తిని ఆయన నిన్ను దీవిస్తాడు అని చెప్పింది. అందుకు యాకోబు, అమ్మా, ఏశావుకు శరీరమంతా వెంట్రుకలున్నాయి, మరి నా శరీరమేమో నున్నగా ఉంది. నాన్న నన్ను తడిమి చూసి నేను ఆయన్ని మోసం చేస్తున్నాను అని తెలుసుకుంటాడేమో, అప్పుడు నేను దీవెనకు బదులుగా శాపాన్ని తెచ్చుకుంటానేమోగా అని అన్నాడు. అందుకు తల్లి, బాబు, ఆ శాపమేదో నా మీదకి వస్తుందిలే, నీవు వెళ్ళి చెప్పినట్లు చేయి. మంచివి రెండు మేకపిల్లల్ని దగ్గరికి తీసుకునిరా, తరువాత ఏం చేయాలో నేను చెబుతాను అంది. యాకోబు తల్లి చెప్పినట్లు రెండు మంచి మేకపిల్లల్ని తల్లి దగ్గరికి తీసుకువచ్చాడు. అప్పుడు రిబ్కా వీటితో రుచిగా భోజనం తయారు చేసింది. ఏశావు దుస్తుల్ని యాకోబుకు తొడిగి మేకపిల్ల చర్మాన్ని రెండు చేతుల మీద మెడ మీద కప్పింది. తరువాత ఆమె తయారు చేసిన రొట్టె భోజనం యాకోబుకు ఇచ్చి నాన్న దగ్గరికి పంపింది. యాకోబు నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న అని పిలిచాడు. ఆ పిలుపు విని ఇస్సాకు, బాబు, నీవు ఎవరివి అని ప్రశ్నించాడు. అందుకు యాకోబు, నేను నీ పెద్ద కుమారుడు ఏశావుని. నీవు చెప్పినట్లే నీకు ఇష్టమైన వంట తయారు తీసుకొని వచ్చాను. దయచేసి లేచి కూర్చో, మాంసాహారాన్ని తిని నన్ను దీవించు అన్నాడు. అప్పుడు ఇస్సాకు, బాబు, ఇంత తొందరగా నీకు ఇది ఎట్లా దొరికింది అని ప్రశ్నించాడు. అందుకు యాకోబు, ప్రభు అయిన నీ దేవుడే నాకు సహాయం చేశాడు అని జవాబు చెప్పాడు. ఇస్సాకు యాకోబుతో, బాబు, నా దగ్గరికి రా, నిన్ను తాకి చూస్తాను, నీవు నిజంగా ఏశావువేనా అని అన్నాడు. యాకోబు తన తండ్రికి దగ్గరగా వెళ్ళాడు. ఇస్సాకు అతని తడిమి చూసి, సర్వం యాకోబుది, కానీ చేతులు ఏశావు చేతుల్లానే ఉన్నాయి అని అన్నాడు.
వచ్చింది యాకోబు అని ఇస్సాకు తెలుసుకోలేకపోయాడు. ఎందుకంటే అతని చేతులు ఏశావు చేతుల్లా వెంట్రుకలు కలిగి ఉన్నాయి. యాకోబును దీవించకముందు మరొకసారి ఇస్సాకు, నీవు నిజంగా ఏసావువేనా అని అడిగాడు. అందుకు యాకోబు, అవును, నేను ఏసావునే అని అన్నాడు. అప్పుడు ఇస్సాకు, నీవు తీసుకువచ్చిన మాంసాహారాన్ని కొద్దిగా వడ్డించు, నేను దాన్ని తిన్న తరువాత నిన్ను దీవిస్తాను అని అన్నాడు. దాంతో పాటు కొంత ద్రాక్షారసాన్ని కూడా తీసుకొచ్చాడు. యాకోబు తృప్తిగా తిని తన కుమారునితో, బాబు, దగ్గరికి వచ్చి నన్ను ముద్దు పెట్టుకో అన్నాడు. ముద్దు పెట్టుకోవడానికి యాకోబు దగ్గరికి వచ్చినప్పుడు ఇస్సాకు తన దుస్తుల్ని వాసన చూసి దీవిస్తూ ఇలా అన్నాడు, నా కుమారుని శరీరం నుంచి వచ్చే సువాసన దేవుడు దీవించిన పొలంలో వచ్చే సువాసనలా ఉంది. దేవుడు పైనుంచి మంచు కురిపించి నీ పొలాలను సారవంతం చేయాలి. దేవుడు నీకు ధాన్యాన్ని, ద్రాక్షారసాన్ని సమృద్ధిగా ఇవ్వాలి. ప్రజలు నీకు చేసిన సేవ నిన్ను ఘనపరచాలి. నీవు వారందరినీ నీవు పరిపాలిస్తావు. వారు నిన్ను గౌరవిస్తారు. నన్ నిన్ను శపించే వారిని దేవుడు శపిస్తాడు. నిన్ను దీవించే వారిని దేవుడు దీవిస్తాడు. ఇస్సాకు యాకోబును దీవించిన తరువాత యాకోబు వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే వేట నుంచి ఏశావు తిరిగి వచ్చాడు. ఏశావు కూడా రుచిగా వంట చేసి నాన్న దగ్గరికి తీసుకువచ్చాడు. నాన్న, దయచేసి కూర్చో, నేను మీకోసం వేటాడి తీసుకువచ్చిన ఈ ఆహారాన్ని తిను, తరువాత నన్ను దీవించు అని అన్నాడు. అప్పుడు ఇస్సాకు ఆశ్చర్యంతో, నీవెవరివి అని అడిగాడు. అందుకతను, ఏసావుని, నీ పెద్ద కుమారుడు ఏసావుని అని అన్నాడు. ఆ మాట వినగానే ఇస్సాకు భయపడి వణికిపోతూ, మరి ఇంతకుముందు నాకు ఆహారం తీసుకువచ్చింది ఎవరు? నీవు రాకముందే నేను దాన్ని తిని అతన్ని దీవించాను. నేనిప్పుడు ఆ దీవెనలు వెనక్కి తీసుకోలేను అని వేదనతో అన్నాడు. అది విని ఏశావు కలతపడి గట్టిగా ఏడుస్తూ, నాన్న, నన్ను కూడా దీవించు అని బతిమలాడాడు. అప్పుడు ఇస్సాకు, నీ తమ్ముడు నన్ను మోసగించాడు, నీకు రావాల్సిన దీవెనలు అతడు తీసుకున్నాడు అని చెప్పాడు. అప్పుడు ఏశావు, యాకోబు నన్ను మోసం చేయటం ఇది రెండవసారి. ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. యాకోబు అనే పేరు అతనికి తగిలిందే. పెద్ద కుమారునిగా నాకున్న హక్కుల్ని తీసుకున్నాడు. ఇప్పుడు నాకు రావాల్సిన దీవెనలు తీసుకున్నాడు. నాన్న, నా కోసం ఒక్కసారి ఒక్క దీవెనైనా లేదా అని అడిగాడు. అందుకు ఇస్సాకు, అతన్ని ముందే దీవించాను, అతను నీ మీద అధికారం చలాయిస్తాడు. బంధువులంతా అతనికి సేవ చేస్తారు. అతనికి ధాన్యం, ద్రాక్షారసం కూడా సమృద్ధిగా ఉంటుంది. నీకోసం ఇప్పుడు దీవెనలు ఏమీ లేవు అని అన్నాడు. కానీ ఏశావు తన తండ్రిని ఇంకా బతిమలాడుతూనే ఉన్నాడు. నాన్న, నీ దీవెనలన్నీ ఒక్క కుమారునికేనా? నన్ను కూడా దీవించు అని గట్టిగా ఏడుస్తూ మొదలుపెట్టాడు. అప్పుడు ఇస్సాకు అతనితో, ఆకాశం నుంచి నీ కోసం మంచు కురవదు, మంచి పంట పండదు. నీవు నీ తమ్ముడికి దాసుడు అవుతావు. కానీ నీవు మంచి యోధుడు అవుతావు. నీవు ధైర్యంతో పోరాడి స్వతంత్రుడివి అవుతావు అని దీవించాడు. మోసంతో తండ్రి దగ్గర నుంచి దీవెనలు పొందాడని యాకోబును ఏశావు ద్వేషించాడు. అతడు మా నాన్న చనిపోయేదాకా ఆగి ఆ తరువాత యాకోబును చంపాలి అని అనుకున్నాడు.